నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఈరోజు కర్నూలు మరియు ఆదోని మార్కెట్ తాజా ధరల వివరాలు. కర్నూలులో వేరుశెనగలు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఏడు నుండి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై, ఆముదాలు ఐదు వేల నూట పదిహేను నుండి ఆరు వేల నూట పదహారు, మొక్కజొన్న పదహారు వందల నుండి పదిహేడు వందల యాభై, కందులు మూడు వేల నుండి ఏడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, కందులు వడకలు రెండు వేల తొమ్మిది నుండి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు, శనగలు రెండు వేల ఐదు వందల ఒకటి, ఉల్లి మూడు వందల తొమ్మిది నుండి పద్దెనిమిది వందల పదిహేడు, తేజ మిర్చి పద్నాలుగు వేల ఎనభై ఆరు నుండి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, తాలు మిర్చి నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది నుండి పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, మిర్చి త్రీ ఫోర్ వన్ పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ఆర్మూర్ మిర్చి పదమూడు వేల నూట తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల నూట అరవై తొమ్మిది, సూపర్ టెన్ మిర్చి ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది నుండి పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, కొర్రలు రెండు వేల నూట ఇరవై నుండి రెండు వేల నాలుగు వందల ఒకటి, మినుములు రెండు వేల నుండి ఏడు వేల ఎనిమిది వందల ఇరవై, సజ్జలు పద్దెనిమిది వందల తొమ్మిది నుండి రెండు వేల నూట అరవై తొమ్మిది ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది నుండి ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది, వేరుశెనగలు నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది నుండి ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, ఆముదాలు ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు నుండి ఆరు వేల అరవై రెండు, కందులు నాలుగు వేల ఐదు వందల ఒకటి నుండి ఏడు వేల ముప్పై ఒకటి ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.